మీలో చాలామంది టీత్ గ్యాప్స్ క్లోజ్ అవ్వడానికి బ్రేసెస్ కానీ అలైనర్స్ కానీ వాడారా? కానీ మళ్ళీ మళ్ళీ ఆ గ్యాప్స్ ఓపెన్ అవుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? ఇలా ఎందుకు జరుగుతుంది? దీనికి నాలుగు కారణాలు ఉన్నాయి. మీరు టీత్కి ట్రీట్మెంట్ తర్వాత డబుల్ ప్రొటెక్షన్ ఇవ్వలేదు. 24 అవర్స్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఫిక్స్డ్ రీటైనర్, ఇంకా అడిషనల్గా night time removable retainer compulsory. రెండోది, మీ టిష్యూస్లో, గమ్ టిష్యూస్లో ఉన్న మెమరీ, ఆ మెమరీ చాలా ఇయర్స్ అలాగే ఉంటుంది. దానివల్ల గమ్ టిష్యూస్ టీత్ని ప్రీవియస్ పొజిషన్కే పుల్ చేస్తుంటాయి. మూడో రీజన్, గ్యాప్స్ క్లోజ్ చేసేటప్పుడు టీత్ వెనక్కి వెళ్ళడం అనేది కామన్గా జరుగుతుంది. అలా జరిగినప్పుడు ఆ టీత్ టంగ్కి దగ్గరగా వెళ్తాయి. టంగ్ చాలా స్ట్రాంగ్ మజిల్, అది మళ్ళీ మళ్ళీ టీత్ని పుష్ చేసి గ్యాప్స్ ఓపెన్ అవ్వడానికి కారణమవుతుంది. నాలుగో రీజన్, మన టీత్ గ్యాప్స్ అనేవి చాలా మల్టిపుల్ వేరియస్ రీజన్స్ వల్ల వస్తాయి. డాక్టర్ కరెక్ట్గా పరిశీలించి ఎన్నో విషయాలు అనలైజ్ చేసి మీ గ్యాప్స్ ఎందుకు వచ్చాయో రీజన్ తెలుసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఇస్తే మీ ట్రీట్మెంట్ 100% సక్సెస్ అవుతుంది.